Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ద్రాక్ష పండ్లతో ఒక మంచి రెసిపీ అయితే చేస్తున్నానండి. అదే draksha halwa. ఈ halwa అయితే చాలా ఇష్టంగా పిల్లలు అయితే తింటారండి. పెద్దవాళ్ళు కూడా తినొచ్చు. ఒక వారం పాటు అయితే నిల్వ పెట్టుకోవచ్చు అన్నమాట. ఇదే అండి మీకు తయారు చేసుకునే విధానం అంతా చూపిస్తానండి. ఒక కేజీ అయితే ద్రాక్ష తీసుకున్నాను. అది పొడవాటి ద్రాక్ష అయితే తీసుకున్నాను అనమాట. వన్ బై వన్ అయితే అన్నీ చీల్చుకొని అయితే నేనైతే వాటర్లో అయితే ఒక 3 టైమ్స్ అయితే కడుక్కున్నానండి. ఎందుకంటే దానిపైన వైట్ పొడి అనేది ఉంటుందండి. ఆ వైట్ పొడి పోయేంత వరకు అయితే కడుక్కోవాలి. ఎటువంటి డస్ట్ ఉండకుండా అయితే కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత నేను ఒక పొడవాటి జార్ అయితే తీసుకున్నాను మిక్స్ పట్టుకోవడానికి. రసం కావాలి కదండి మనకి ద్రాక్ష. కొంచెం వాటర్ అయితే యాడ్ చేసి మొత్తం అయితే మిక్స్ పట్టుకొని ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఒక వాటర్ మొత్తం ఒలికిపోయేంత వరకు అయితే ఒక జాలి అయితే తీసుకున్నానండి. జాలి లేని వాళ్ళైతే ఒక బట్ట అయితే పెట్టుకొని కూడా ఆ విధంగా రసం అయితే పిండుకోవచ్చు. చూడండి, నేనైతే ఆ విధంగా స్పూన్తో అయితే ఆ విధంగా స్ప్రెడ్ చేస్తున్నాను అనమాట. ఆ స్ప్రెడ్ చేసిన ఏంటంటే వాటర్ అయితే కిందకైతే ఒలికిపోతుంది. అదే కలిపిన తర్వాత మళ్ళీ మిగిలిన అయితే మళ్ళీ మిక్సీ జార్లో వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ అది మిక్స్ అయితే పట్టుకున్నానండి. ఆ విధంగా పట్టుకొని అయితే మొత్తం పిప్పి వచ్చేంత వరకు అయితే మనం స్పూన్తో అంతా చేసుకోవాలి. అది తీసుకుని పక్కన అయితే పెట్టుకొని మొత్తం మిక్స్ చేసుకున్నాను. నిన్నైతే 3 కప్పుల ద్రాక్ష రసం అయితే తీసుకున్నానండి. రసం తీసుకొని ఒక వన్ కప్ అయితే కార్న్ఫ్లవర్ తీసుకుంటున్నానండి. దానికి పర్ఫెక్ట్ కొలతలండి. ఏదో కొలత తీసుకొని నేనైతే స్పూన్తో అయితే కలుపుతున్నానండి. ఒక స్పూన్తో కలవకుంటే కూడా చేతితో కూడా ఆ విధంగా ఉంటే కూడా చేతితో అయితే మొత్తము ఆ విధంగా మొత్తము ఉంటలు లేకుండా అయితే కలుపుకోవాలి. చూడండి, చేతితో చూపిస్తున్నాను అనమాట. ఆ విధంగా అయితే ఉంటలు లేకుండా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. మనం అయితే షుగర్ సిరప్ అయితే తయారు చేసుకుందామండి. ఒక కప్పు కార్న్ఫ్లవర్కి అయితే 2 కప్పుల చక్కెర అయితే తీసుకోవాలండి. 2 కప్పుల చక్కెర తీసుకొని పాకం కోసం అయితే ఒక కప్ అయితే వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత అయితే స్లిమ్లో అయితే మనం అయితే పాకం అయితే తయారు చేసుకోవాలండి. లేదంటే మొత్తము కింద పాకం అనేది గట్టిగా అయిపోయి తొందర అయితే పాకం అనేది బ్లాక్ అయిపోయి మనకైతే మనం చేసుకునే మిశ్రమం అనేది మనకి రాదనమాట. స్లిమ్లో అయితే మనమైతే పాకం తయారు చేసుకోవాలి. ఎక్కువ పాకమే అవసరం లేదండి. నార్మల్గా చక్కెర కరిగిపోయేంత వరకు అయితే మనం అయితే కలుపుతూ చేసుకుంటున్నాం అనమాట. రసగుల్లకి తయారు చేసుకుంటాం కానీ అలా విధంగా సిరప్ అయితే తయారు చేసుకోవాలన్నమాట. ఎప్పుడు కలుపుతూ ఉండాలి, చెక్ చేస్తుండాలి అనమాట. సిరప్ మనకి షుగర్ సిరప్ తయారైందా లేదా అని. తయారైన తర్వాత మనం కలుపుకున్న ద్రాక్ష రసం కార్న్ఫ్లవర్ ఉంది కండి, అదైతే మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే కార్న్ఫ్లవర్ కిందకైతే ఉండిపోతుంది అనమాట. అందుకని కలుపుకొని అయితే మనం షుగర్ సిరప్ తయారు చేసుకున్నాం కండి, అయితే దాంట్లో అయితే మొత్తము స్పూన్తో కలుపుకుంటూ పోసుకోవాలండి. ఎందుకంటే గడ్డలు కడుతుంది కదనమాట. ఆ విధంగా కలుపుకుంటే షుగర్ సిరప్లో కలిసిపోతుంది. కలిసిన తర్వాత అయితే మనం ఇంకా సిమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలండి. మొత్తం కలుపుతూ కలుపుతూ ఉంటే మనము కార్న్ఫ్లవర్ అనేది వేరే మొత్తం గడ్డ కట్టే వస్తుందన్నమాట. అందుకని మనం కలుపుతూ ఉండాలి. చూడండి, పాకం అయితే అయిపోయి మొత్తం అయితే మనకి జల్లీగా తయారైంది చూడండి. ఆ విధంగా జల్లీగా అయితే తయారవుతుంది అనమాట. కలుపుతూ ఉండాలి, మొత్తం అయితే కలుపుతున్నారు అనమాట. లేదంటే అయినా మొత్తము పాకం ఆ జల్లీ అనేది మొత్తము బ్లాక్ అయిపోతుంది. మనమైతే మధ్యలో అయితే నెయ్యి అయితే యాడ్ చేసుకుంటున్నామండి. నెయ్యి ఎందుకంటే మంచి ఫ్లేవర్ కోసం మనం మిశ్రమం అనేది మొత్తం అప్పుడు బాణీలో కలవకుండా ఉండడానికి కూడా మనకి మంచి చిట్కా అనమాట. అదే మనకైతే ఫుడ్ కలర్ అయితే యాడ్ చేశానండి. ఎందుకంటే ద్రాక్ష కలరు గ్రీన్ ఉంటుంది కానీ మనం ఫుడ్ కలర్ గ్రీన్ అయితే ఎక్కువ అయితే వేసుకోలేదు, కొంచెం అయితే వేసుకున్నాను. అదేవిధంగా ఇంకో స్పూన్ అయితే నెయ్యి అయితే యాడ్ చేశానండి. మొత్తం కలుపుతున్నాను. అంటే 3 టైమ్స్ 4 టైమ్స్ అయితే వేసుకున్నానండి. నెయ్యి వేరు అయ్యేంత వరకు అయితే వేసుకొని ఏం కాదు, మంచి ఫ్లేవరే, ఇష్టంగా అయితే తింటారు. ఆ విధంగా అయితే మొత్తం అయితే జెల్లీ అయితే తయారు చూడండి. కింద అయితే అట్టడుగుతుంది, స్లిమ్లో అయితే పెట్టుకోవాలండి. చాలా జాగ్రత్తగా కలుపుతూ ఉండాలి. అదేవిధంగా ఒక ప్లేట్ అయితే తీసుకున్నానండి. నేను ఆ మిశ్రమాన్ని మొత్తం ప్లేట్లో అయితే స్ప్రెడ్ చేసుకుంటాను అనమాట. అందుకు నెయ్యి అయితే వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకొని పక్కన అయితే పెట్టుకున్నాను.
పక్కన పెట్టుకుని అయితే నెక్స్ట్ అయితే మనం అయితే ఆ విత్తనాలు అయితే వేసుకున్నానండి. వేసుకొని మొత్తం అయితే మనము ఇంకా స్టవ్ ఆఫ్ చేసి మొత్తం ఆ ప్లేట్లు అయితే మొత్తం స్ప్రెడ్ చేసుకుందామండి ఆ ద్రాక్ష జల్లీని. అది వేడిగా ఉండగానే మొత్తం అయితే ప్లేట్లు వేసుకోవాలి. చల్లగా అయిందంటే అసలు ప్లేట్లకే రాదు, స్పూన్ కూడా రాదనమాట. ఆ విధంగా వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి మొత్తము. మనము మంచిగా బర్ఫీ తయారు కావాలంటే ఆ ప్లేట్లో మొత్తం స్ప్రెడ్ అయితే చేసుకోవాలి వేడి వేడి ఉండగానే. స్పూన్తో అన్ని నీట్గా అయితే మొత్తం నీట్గా చేసుకొని మొత్తం ప్లేట్లు అయితే వేసుకోవాలండి. అప్పుడే చూడండి ప్లేట్లు అయితే సైడ్కి నెయ్యి అనేది మొత్తం అయితే కారిపోతుంది అనమాట. సైడ్కి అయితే అయిపోతుంది. అంతా మొత్తం గట్టి పడాలంటే ఒక 10 minutes 20 minutes అయితే పక్కకు పెట్టుకోవాలి. చూడండి పక్కకు పెట్టుకున్న 10 మినిట్స్ అయితే మొత్తం అయితే అయ్యిందండి. దాని బోర్లో అయితే వేసి ఒక 2 వేట్లు అయితే వేసాను. ఆ విధంగా అయితే బోర్లో పడింది. చూడండి విత్తనాలతో మొత్తం బర్ఫీ అయితే తయారైందన్నమాట. గట్టిగా చాకుతో అయితే కోస్తుంటే చాలా సింపుల్గా బర్ఫీగా అయితే వచ్చింది. చూడండి ఆ విధంగా అయితే చేసుకున్నాను. మంచి జల్లి జల్లీగా స్వీట్ అయితే తయారైంది draksha halwa అండి.
మంచిగా లావు.
నేనైతే తిని చూశాను అన్నమాట, సూపర్ వచ్చింది. మీరు కూడా ఇంట్లో చేసుకోండి. పిల్లలు అయితే ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళు కూడా కావాలంటారు. ఎప్పుడు ఈజీగా చేసుకోవచ్చు అనమాట. స్కూల్ నుంచి వచ్చే పిల్లలు అయితే ఇష్టంగా తింటారు అనమాట. వాళ్ళకి చేసి పెట్టచ్చు. ఇదండి వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.